Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి కాలబష్ అండి. దాన్ని కమండలం చెట్టు అని కూడా అంటారు. ఇదే అండి ఈ మొక్కని మామూలుగా మన పాతకాలంలో భిక్షాటన చేయడానికి కానీ కొంతమంది స్వాములు సాధువులు గిన మన భిక్షాటన చేసినప్పుడు ఇంటింటికి వచ్చి తీసుకునేటప్పుడు ఒక చిన్నది బౌల్ లాంటిది పట్టుకొని వస్తారు. అదే ఈ చెట్టు నుంచి వచ్చేది పాత్ర లాంటి వస్తువు. అది ఈ చెట్టుకు వచ్చే కాయలను రెండు భాగాలుగా విడదీస్తే దాన్నే ఇట్లా తయారు చేసుకోవచ్చు. ప్లేట్ లాగా ఒక రౌండ్గా పెద్ద బాల్ లాగా ఉంటుంది, దాన్ని రెండు భాగాలుగా విడదీస్తారు. ఇక్కడ ఒక ఫ్లవరింగ్ వచ్చింది, ఇది ఫ్లవర్ డ్రాప్ అయింది. ఇది సేమ్ మనకి క్యాండిల్ స్టిక్ ఫ్రూట్ ఎలా ఉందో సేమ్ అదే దీని స్ట్రక్చర్, అదే ఫ్యామిలీది మొక్క కూడా సేమ్ అలాగే ఉంది. ఫ్లవరు అసలు గుర్తుపట్టలేని విధంగా సేమ్ క్యాండిల్ స్టిక్ లాగా. ఇక్కడ ఫ్రూట్ సెట్ అయిందా మేబీ ఇంకా తెలియదు. ఒకవేళ ఫ్రూట్ సెట్ అయితే మళ్ళీ ఫ్రూట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. దాదాపు ఇది ఏంటంటే ఒక ఫుట్బాల్ సైజ్ కంటే కొంచెం చిన్న ఉంటుందండి, ఆ సైజులో ఉంటుంది ఫ్రూటు. దాన్ని రెండు భాగాలుగా విడదీస్తే రెండు బౌల్స్ లాగా వస్తాయి. వాటిని మనకు పాతకాలంలో భిక్షాటనకు యూజ్ చేసేవాళ్ళు, సాధువులు కానీ భిక్షాటన చేసేవాళ్ళు కానీ దీన్నే యూజ్ చేసేవాళ్ళు. ఇవి మొక్కలైతే అందుబాటులో లేవు ప్రజెంట్. ఇది ఫాస్ట్ గ్రోయింగ్ ప్లాంట్. ఇక్కడ కనబడుతున్న మొక్క వచ్చేసి 2 సంవత్సరాల ఏజ్ మొక్క. చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి బ్రాంచెస్. ఎందుకంటే అంత సైజు కాయను అంత బరువు కూడా మోయాలి కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉండేది. చెట్టు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. Thank you.